ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతం పారాయణంలో మనము 166, 167, 168, 169 లీలల గురించి తెలుసుకుందాం. ముందుగా 166 జీవకారుణ్యం. స్వామివారు మనుషులకు జబ్బు చేస్తే ఎలా స్పందించి నయం చేస్తున్నారో అనేక లీలల్లో చూశాం. అలాగే స్వామివారికి వ్యవసాయ రంగంలో ఉన్న కోడెలకు జబ్బు చేసినా వెంటనే వెళ్ళి వాటికి వైద్యం చేసేవారు. వారు కరుణామయులు. అలాంటి మూగజీవాలెన్నింటినో ప్రాణాపాయ సమయంలో స్వామి రక్షించారు. ఒకసారి బాపన్పల్లి గ్రామంలో వెంకట నరసారెడ్డి కోడే చాలా ప్రమాద స్థితిలో ఉంది. ఆ రోజుల్లో పశువైద్య సౌకర్యాలు అంతగా లేవు. గ్రామాల్లో పాడి పశువులను, పొలంలో పనిచేసే కోడెలను తమ కుటుంబ సభ్యుల మాదిరిగా చూసుకునేవారు. ఆ సమయంలో నరసారెడ్డి కోడెకు వెనక నుండి రక్తం పోతున్నది. కడుపులో నొప్పితో అది కిందపడి కొట్టుకుంది. నరసారెడ్డి అది చూసి తల్లడిల్లిపోయాడు. స్వామివారి దగ్గరకు వచ్చి తన బాధ చెప్పుకున్నాడు. అది విన్న వెంటనే స్వామివారు చలమానాయుడు తదితరులతో కలిసి బయలుదేరొచ్చారు. స్వామివారు ఆ కోడెకు కొమ్ముకు దారం కట్టారు. తోక పట్టుకుని మంత్రించారు. వెంటనే లేచి కూర్చుంది. జొన్న సొప్ప తీసుకుని దాని నోట్లో పెట్టారు. అయ్యా, ఇంక భయపడే పని లేదు, లెక్క సరిపోయింది అన్నారు స్వామి. నరసారెడ్డి ఆనందానికి హద్దుల్లేవు. బ్రతకడం కష్టమైన ఆ కోడెను స్వామివారు వచ్చి క్షణాల్లో బ్రతికించారు. తనను నమ్ముకుని ఉన్నవారికి ఏ కష్టం వచ్చినా సత్వరం పరిష్కరించడంలో స్వామివారికి స్వామివారే సాటి. గొలగమూడి గ్రామంలో ఆ రోజుల్లో ఎక్కువగా పంట పొలాలు లేవు. అడవిలాగా చెట్లు పెరిగి సేద్యభూమి తక్కువగా ఉండేది. ఎవరైనా పంట వేసుకుంటే అడవి పందుల బెడద ఎక్కువగా ఉండేది. స్వామివారి అనుమతితో ఒక భక్తుడు శనగ వేసుకుని స్వామిని దర్శించుకుంటూ ఉన్నాడు. పంట చేతికొచ్చే సమయానికి అడవి పందులు వచ్చి పాడు చేస్తున్నాయి. స్వామివారితో వచ్చి చెప్పుకున్నాడు. అదేమీ కాదులేయ్యా అన్నారు స్వామి. అవి రోజురోజు వచ్చి పాడు చేస్తున్నాయి. మళ్ళీ వచ్చి స్వామివారిని అడిగి వాటి కోసం మందు పెట్టి చంపాలని అడుగుదామని వచ్చాడు. అయ్యో, అదేమీ పనిలేదు, వాటి సంగతి మేం చూస్తాం. ఈరోజు రాత్రికి మా మనుషులు కాపలా పోతారులేయ్యా, నువ్వు వెళ్ళు అన్నారు స్వామి. ఇతను స్వామివారు చెప్పారు ఏం జరుగుతుందో చూద్దామని తెల్లవారుజామున లేచి వెళ్ళాడు. పొలంలో జరుగుతున్న వింత దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఒక కర్ర దానంతట అదే పొలం చుట్టూ తిరుగుతూ ఉంది. ఆ రోజు నుండి ఒక్క పంది కూడా రాలేదు. అతని పొలంలో ఏ నష్టం చేయలేదు. మంచి దిగుబడి వచ్చింది. అంటే స్వామివారి అనుమతి పొందిన వారికి అన్నీ తానే స్వయంగా చూసుకుని వారి విశ్వాసాన్ని దృఢపరుస్తారని ఈ లీల ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చును కదా.
167. భారం మోసే స్వామి. వెంకయ్య స్వామి తన సేవలో పాల్గొనే వారికి ఏ కష్టం రాకుండా చూసుకుంటారని అనేక లీలలలో చూస్తున్నాం. అది మనుషుల విషయంలోనే కాదు, తమ తమ పనులలో కష్టపడుతున్న ఎద్దుల విషయంలో కూడా జరిగింది. ఒకసారి స్వామివారి గుండానికి కట్టెలు తేవడం కోసం ఎద్దుల బండిని తీసుకుని వెళ్లారు. పెద్ద చింతమాను కొట్టారు. అయితే సామాన్యంగా ఎద్దుల బండిలో సుమారు 750 కేజీల బరువు మాత్రమే వేస్తారు. కానీ ఆ సమయంలో మాను కట్టెలన్నీ కలిసి 1500 కేజీల వరకు ఉన్నాయి. స్వామివారి సేవకులు మొత్తం అంతా ఒకేసారి తీసుకుని వెళ్దాం అన్నారు. ఆ బండి యజమాని పెన్నా సుబ్బరామరెడ్డి అందుకు ఒప్పుకోలేదు. కానీ ఆ సమయంలో ఉన్న సేవకులు అతనితో, అంతా మన స్వామివారే చూసుకుంటారు, నీ ఎద్దులకు బండికి ఏమీ కాదు అని బలవంతంగా అన్నీ ఎక్కించారు. బండి కదలడం కష్టమైంది. స్వామివారి నామాన్ని చేశారు. బండి కదిలింది. జాగ్రత్తగా వస్తున్నారు. ఒకచోట రోడ్డు బాగా ఎత్తుగా ఉంది. బండి తిరగబడుతుందేమోనని బండి యజమాని భయపడ్డాడు. కానీ ఎద్దులు సునాయాసంగా ఆ కట్టెలను గొలగమూడిలో ఉన్న గుండం దగ్గరకు చేర్చాయి. వాళ్ళు వచ్చేసరికి స్వామివారి ధ్యానంలో ఉన్నారు. స్వామివారి దగ్గరకు క్షేమంగా చేరి కట్టెలన్నీ దించిన తర్వాత స్వామి కళ్ళు తెరిచారు. అయ్యా, ఎందుకయ్యా అంత బరువు వేశారు అన్నారు స్వామి. స్వామివారిని చూస్తే వాళ్ళు బయలుదేరిన దగ్గర నుండి ఆ బండిలో ఉన్న బరువు తాను మోసినట్లుగా ఎంతో అలసిపోయి కనిపించారు. వాళ్ళు కట్టెలు 1500 కేజీలు ఆ బండిలో వేసి స్వామివారి మీద భారం వేస్తే ఆ బరువు తాను తీసుకుని వాళ్లను క్షేమంగా చేర్చారు స్వామి. ఇలా సాధారణంగా కనిపించే పనులు కూడా స్వామివారి లీలలకు కేంద్రాలుగా మారాయి. స్వామివారి వద్ద కట్టెల బండిని తోలుతున్న పెన్న సుబ్బరామరెడ్డికి స్వామివారి మహిమ బాగా అర్థమైంది. అప్పటి నుండి ఎంతో శ్రద్ధతో స్వామివారికి ఎప్పుడు పిలిచినా కాదనకుండా బండి కడుతూ ఉండేవాడు. వచ్చినప్పుడు స్వామి 20 రూపాయలు లేక 25 రూపాయలు గాని ఇస్తూ ఉండేవారు. స్వామి ఎవరి కష్టానికి తగిన ప్రతిఫలం వారికి వెంటనే ఇచ్చేసేవారు. ఒకసారి సుబ్బరామరెడ్డి బండిలో స్వామివారిని పుల్లలమ్మ గుడి దగ్గరకు తీసుకుని వచ్చాడు. స్వామివారి దిగి ఎదురుగా ఉన్న తాటి చెట్టు వైపు చూశారు. ఒక పెద్ద ఆయన కళ్ళు కోసం పైకెక్కున్నాడు. అతని వైపు చూస్తూ, అయ్యో, వృధాగా దెబ్బతినిపోతాడే అన్నారు. ఇంతలో కళ్ళు కోసం తాటి చెట్టు ఎక్కిన ఆ పెద్దాయన తాటి చెట్టు పైనుండి క్రింద పడి అక్కడికక్కడే మరణించాడు. స్వామివారికి తెలియనిది లేదు. వారికి భూత భవిష్యత్ వర్తమానం అన్నీ తెలుసు. అది ఇన్నాళ్ళు అందరూ చెబుతుంటే విన్నాడు, కానీ ఇప్పుడు తానే కళ్ళారా చూశాడతను. ఒకరోజు సుబ్బరామరెడ్డి తన గురించి అడగాలని వచ్చాడు. స్వామివారు, చెప్పయ్యా ఏమిటి అని అడిగారు. తోటలో బోరు ఎప్పుడు వేసుకోమంటారు స్వామి అని అడిగాడు.
అయ్యా, నువ్వు బోరు వేయలేవయ్యా అన్నారు స్వామి. ఏంటి స్వామి ఇలా అన్నారు అని అనుకున్నాడు. అది అంతేనయ్యా అన్నారు స్వామి మళ్ళీ. అనుకోకుండా ఆ గ్రామంలో పాత కక్షలతో నలుగురు మనుషులను ఎవరో హత్య చేశారు. పోలీస్ అధికారులు ఇతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఇతని ప్రమేయం లేకపోయినప్పటికీ ఇతడిని కూడా ఆ కేసులో ముద్దాయిని చేశారు. అలా అతని జీవితాంతం ప్రయత్నించి ఆ పొలంలో బోరు వేయలేకపోయాడు. స్వామివారు ముందుగా చెప్పినప్పుడు ఇతను భక్తితో వివరాలు అడిగి నివారణ కోసం ఏదైనా పరిహారం చెప్పమని అడిగితే స్వామివారు ఏదో ఒక ఉపాయం చెప్పి ఉండేవారేమో. కానీ ఇతని కర్మ వలన అతను అడగలేకపోయాడు. అందువల్ల చాలా నష్టపోయాడు. స్వామివారు ఉన్నప్పుడు వారి గుండానికి కట్టెలు త్రోలి వారిని తీసుకుని వెళ్లే సేవాభాగ్యం పొందినా కూడా ఆనాడు స్వామివారిని మహనీయునిగా గుర్తించలేకపోయాడతను. గుర్తించే సమయానికి స్వామివారు దేహత్యాగం చేశారు. ఆనాడు స్వామివారి చేతులతో ఇచ్చిన అదృష్ట చీటీలు, బండి కట్టినందుకు ఇచ్చిన డబ్బులు ఏవీ ఉంచుకోలేదని పశ్చాత్తాపంతో బాధపడ్డాడు. ఇప్పుడు తన తప్పును తెలుసుకుని స్వామివారిని భక్తి శ్రద్ధలతో నిత్యం ఆరాధిస్తూ ఉన్నాడు. ఇలా ఎందరో భక్తులు స్వామివారిని ఆనాడు గుర్తించలేకపోయారు. కానీ ఇప్పుడు అంకిత భక్తులుగా మారి వారి సేవలో తరిస్తున్నారు. వారి కర్మలను క్షయం అయ్యే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎప్పుడు ఎవరిని ఎలా అనుగ్రహించాలో స్వామివారికే తెలుసు కదా. 168. కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే. శ్రీ వెంకయ్య స్వామివారు కలువాయి గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు గాదంశెట్టి సుబ్రహ్మణ్యం ఇంట్లో బస చేసేవారు. ఇతని భార్య జయలక్ష్మమ్మ స్వామివారిని భక్తి శ్రద్ధలతో చూసుకునేది. స్వామివారికి కావలసిన ఆహారం వండి పెడుతుండేది. స్వామివారు ఈ కుటుంబంతో ఎంతో చనువుగా ఉండేవారు. స్వామి వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎంతో ప్రేమతో భోజనం స్వీకరించేవారు. స్వామివారితో పాటు ఉండే సేవకులకు కూడా వీళ్ళు వంట చేసి భోజనాలు పెట్టేవారు. ఒకసారి వీళ్ల బంధువులైన గోనుగుంట సుబ్బరాయుడు, లక్ష్మీ దంపతులు స్వామివారిని భోజనానికి పిలిచారు. వారు పెట్టిన భోజనాన్ని ఊరు బయట ఉన్న పొలాల్లో చల్లారు. ఏంటి స్వామి అని అడిగితే, అమ్మా పైవాళ్ళొచ్చారు, వాళ్లకు పెడితే పంటలు బాగా పండిస్తారు అన్నారు స్వామి. స్వామివారు సాధారణంగా భోజనం చేసేటప్పుడు ఎవరూ దగ్గరుండరు. వారు అన్నం, పప్పు, కూర, చారు అన్నీ ఒకేసారి పెట్టించుకోవటం జరుగుతుంది. లక్ష్మమ్మ కొత్త మట్టి మూకుడులో పెట్టి బయటకు వచ్చేసేది. అన్నీ కలిపిన తర్వాత స్వామి మూకుడు చుట్టూ చిన్న ముద్దలు పెట్టి పంచభూతాలకు నాలుగు ప్రక్కలా చల్లి ఆ తర్వాత మిగిలింది తినేవారు. నిజంగా వారికి ఆతిథ్యం ఇచ్చిన ఆ భక్తులు ఎంతో ధన్యులు. అలాగే ఒకసారి స్వామి వారిని మంచి చెడులు అడుగుతున్నప్పుడు, అయ్యా, నీ దగ్గర నుండి లక్ష్మి వెళ్ళిపోతుంది అని సుబ్బరాయుడితో అన్నారు. ఇతను ఆ గ్రామంలో మంచి వ్యాపారస్తుడు. తాను ఆర్థికపరంగా ఏమైనా చిక్కుల్లో పడతానేమోనని సుబ్బరాయుడు జాగ్రత్త పడ్డాడు. కానీ స్వామివారు చెప్పిన 3 నెలలకు అతని భార్య లక్ష్మి చనిపోయింది.
ఈ కుటుంబంతో ఎంతో అనుబంధం ఉండడంతో స్వామివారు ఆమెను లక్ష్మి అని పిలిచేవారు. అతనికి ముందుగా సూచించినప్పటికీ తాను తెలుసుకోలేకపోయానని బాధపడ్డాడు. స్వామివారి మాట అక్షర సత్యం. వారు చెప్పిన మాట జరిగి తీరుతుంది. స్వామివారు ఒకసారి ఆసుపత్రిలో ఉన్న సమయంలో జయలక్ష్మమ్మ వచ్చి, మేము నెల్లూరులో ఉండాలనుకుని వెళ్తున్నాం స్వామి అని చెప్పింది. స్వామివారు ఆమెను చూసి, వద్దమ్మా, ఇబ్బంది పడతారు అని చెప్పారు. వీళ్ళు వినకుండా కాపురం నెల్లూరుకు వెళ్లారు. కొద్ది రోజులకు పెద్ద కొడుకు చనిపోయాడు. చాలా ఇబ్బందులు కూడా పడ్డారు. తర్వాత స్వామివారిని కలిసి వారు చెప్పిన సూచనలు పాటించి తిరిగి బాగుపడ్డారు. స్వామివారి సేవలో ఉన్నా కూడా కర్మ తన పని తను చేసుకుని వెళ్తుంది. సద్గురువును ఆశ్రయిస్తే వారు చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించాలి. లేకపోతే నష్టపోక తప్పదని మనం ఈ లీలల ద్వారా తెలుసుకుని వారి మార్గంలో పయనిద్దాం. 169. విధిరాత తప్పలేదు. తుమ్మల తలుపూరు ప్రాంతంలో ప్రతి ఇంట్లోనూ వెంకయ్య స్వామివారి భక్తులు ఉండేవారు. ఆ ప్రాంతంలో స్వామివారు పర్యటించినప్పుడు వారంతా ఎంతో ఆప్యాయంగా ఆదరించేవారు. స్వామివారు వచ్చారంటే ఎంత పని ఉన్నా స్వామి దగ్గరకు వెళ్ళి కలిసి వారిని పలకరించి వచ్చేవారు. పయ్యాల వారి కుటుంబం స్వామివారంటే ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేవారు. కృష్ణమనాయుడు స్వామివారంటే ఎంతో ఇష్టంగా ఉండేవాడు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. ఒకసారి స్వామివారు వీరనారాయణ మైన్ దగ్గరకు వచ్చారని తెలిసింది. కృష్ణమనాయుడు స్వామివారిని కలిసి మంచి చెడులు మాట్లాడాలని వచ్చాడు. స్వామివారు అతన్ని చూసి అడగకుండానే, అయ్యా, నీ కొడుకు 51 సంవత్సరాలకు పెద్దవాళ్లలో కలుస్తాడయ్యా అన్నారు. మిగిలిన విషయాలు మాట్లాడి స్వామివారి ఆశీస్సులు తీసుకుని అభయముద్ర వేసిన చీటీ తీసుకుని వచ్చారు. కొడుకుకు యుక్త వయసు వచ్చింది. పెళ్లి చేసుకోమని సంబంధాలు చూడాలని అడిగితే నాకు వద్దన్నాడు. పంట బాగా పండుతుంది, ఏదైనా వ్యాపారంలో పెద్దవాళ్లతో కలిసి పెద్ద వ్యాపారం చేస్తాడేమో అనుకున్నాడు. కొంతకాలానికి రాజకీయ నాయకులతో పరిచయం అయింది. స్వామివారు చెప్పిన మాట నిజమైంది. పెద్ద పెద్ద వాళ్లతో కలిశాడు. పెళ్లి చేయాలని స్వామివారిని కోరుకున్నారతను. డేగపూడి అమ్మాయి రమాదేవితో పెళ్లి నిశ్చయమైంది. ఘనంగా పెళ్లి జరిగింది. రమాదేవి కుటుంబం కూడా స్వామివారి భక్తులే. రమాదేవి వాళ్ళ నాన్నకు పెళ్లి కాకముందు డేగపూడిలో ఇల్లు కట్టుకుంటుంటే స్వామి వచ్చి, అయ్యా, వీధిలోకి గోడ కప్పు వచ్చింది, నీకు రెండో పెళ్లి తప్పదు అన్నారట. ఆ రోజుల్లో ఆయన మాటలెవరూ పట్టించుకోలేదు. తర్వాత కాలగమనంలో అతనికి ద్వితీయ వివాహం జరిగింది. రమాదేవికి వివాహం అయిన తర్వాత ఒక బాబు ఒక పాప పుట్టారు.
భర్త కాంట్రాక్టర్ పని చేస్తున్నారు. కుటుంబం సాఫీగా సాగుతోంది. అతను పని మీద ముంబై నగరంలో వెళ్తుంటే అనుకోకుండా ప్రమాదం జరిగి ఆ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయాడు. అప్పుడు అతని వయసు సరిగ్గా 51 సంవత్సరాలు. కృష్ణమనాయుడు కుటుంబం అంతా భోరున విలపించారు. స్వామివారు ముందుగా సూచించారు, అయినా తెలుసుకోలేకపోయారు. అతను బిడ్డను పోగొట్టుకున్నానని బాధపడ్డాడు. అలా అనేక కుటుంబాలకు స్వామివారు ముందుగా చెప్పినా కూడా వారు ఏమీ తెలుసుకోలేక నష్టపోయారు. ఎందుకంటే విధిరాత అలా ఉండింది. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ.